సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థి సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం అండి. అందరికీ కూడా ముందుగా వస్తున్నది శ్రావణ మాసం. శ్రావణ మాస శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. ఇది మన ఆలయం సనాతన సంస్కృతి సంప్రదాయాలు కలగలిపిన భిన్నత్వంలో ఏకత్వాన్ని భారతీయ సంస్కృతి సంప్రదాయాలకి పుట్టినటువంటి మన ఆలయాల పరిరక్షణ భాగంగా మనం చాలా ప్రతిష్టాత్మకంగా సరిగమప గత వన్ ఇయర్ నుంచి కూడా యాక్చువల్గా చాలా చాలా స్కూల్స్లో మనం పిల్లలకి ఈ సంస్కృతి సంప్రదాయాల గురించి, లలిత కళల గురించి, భారతీయ సనాతన ఆచారాల గురించి ఎప్పటి నుంచో మనం చెప్తున్నామండి. ఈసారి మనం ప్రతిష్టాత్మకంగా దేవాలయాల పరిరక్షణ బాధ్యతని మనం తీసుకొని వాటిని ఎంతో బాగా మన వంతు ప్రయత్నంగా మనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగా Durga Devi temple, ఇది ఈనాడు బస్ స్టాప్ ఆపోజిట్లో ఉంటుంది, సీతమ్మధార. ఈ టెంపుల్ చాలా చిన్నదండి. యాక్చువల్గా అమ్మవారు ఇక్కడ చాలా అందంగా, దుర్గాదేవి చాలా అందంగా ఉంటుంది. మనం రీసెంట్గా ఎక్కువగా షార్ట్స్ రూపంలో అమ్మవారిని అలంకరణ చేస్తూ మనం కొంగు బంగారు తల్లి, కోరిన కోరికల్లే తీర్చే ఎలవేల్పు ఆ తల్లిని మనం ఏదైనా కోరిన వెంటనే కూడా, చిన్న షెడ్లో ఉంటుందండి, పెద్ద దేవాలయం అంటే కాదు, ఒక మర్రి చెట్టు కింద అమ్మవారు వెలసి అమ్మవారు అక్కడ దేదీప్యమానంగా చాలా అందంగా చూడముచ్చటగా చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి నేను అప్పుడప్పుడు ఆ టెంపుల్కి వెళ్ళి అమ్మవారికి అలంకరణ చేస్తూ ఆ వీడియోస్ మన షార్ట్స్ రూపంలో పెడుతుండేదాన్ని. ఇంకా మనం శ్రావణ మాసం వస్తుంది కాబట్టి ఇక్కడి నుంచి కూడా దక్షిణాయనంలో చాలా చాలా పండగలు ఉంటాయి కాబట్టి నవరాత్రులు, శరన్నవరాత్రులు ఉంటాయి, ఇంకా గణేష్ నవరాత్రులు ఉంటాయి. దానిలో భాగంగా ఈ దేవాలయాన్ని కొంచెం మనం పెయింటింగ్ వర్క్స్ అవి రీమోడల్ చేద్దామనే ఉద్దేశంతో లాస్ట్ ఇయర్ మనం వెంకటేశ్వర స్వామి టెంపుల్ తీసుకుని, ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ తీసుకొని వైకుంఠ ఏకాదశికి మనం దాన్ని కొంచెం గార్డెనింగ్ వర్క్ చేయడం, చాలా మొక్కలు సుమారు మనం అందులో కడియం నుంచి తెప్పించి సుమారు ఎనిమిది వందల వరకు మొక్కలు వేయడం జరిగిందండి. దాంతోపాటు ఆలయాల్ని మనం అప్పుడప్పుడు వెళ్ళి ఆ ఆలయాన్ని మనం పరిరక్షిస్తున్నాం, ఆలయాన్ని క్లీన్గా ఉంచడానికి ప్రయత్నిస్తున్నాం. అలాగే అక్కడ మనం రంగవల్లికలకి పెట్టాము. చాలా చాలా ఆ టెంపుల్ని మనం చేయటానికి మనం మన వంతు ప్రయత్నం చేసాం. రీసెంట్గా తొలి ఏకాదశికి ముందు కూడా మనం ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ని మనం క్లీన్ చేసాం. ఆ టెంపుల్ అంత పెద్దది కాదు కానీ ఇది చాలా చిన్న టెంపుల్ అండి. అమ్మవారిని మనం మొక్కుకున్నాను నేను అలా రీమోడల్ చేయిస్తానని. చక్కగా మన మెంబర్స్ కూడా చాలా బాగా, రమాదేవి అయితే అసలు ఎంత ఎక్సలెంట్గా అమ్మవారు ఉట్టిపడేటట్లుగా మన లలిత కళాతోరణం కోర్స్ కోఆర్డినేటర్ అయినటువంటి రమాదేవి గారు చూడండి ఎంత బాగా, చాలా బాగా అమ్మవారిని అంత బాగా దేదీప్యమానంగా తయారు చేసింది తను. అలాగే టింకీ భవాని అక్కడ కూడా మనకి పిల్లలు ముగ్గులు పెట్టారు. ఇక్కడ చిన్న టెంపుల్ కాబట్టి తను ఒక్కదాయి వచ్చి చక్కగా ముగ్గులు వేసింది. చాలా బాగా రంగవల్లికలు కూడా మనం పెయింటింగ్ వర్క్ చేయించడం, అలాగే రంగవల్లికలు పెట్టించడం, మన వంతు. యాక్చువల్గా అయితే మనం రెండు దేవాలయాలు కలిపి సుమారుగా మనం ఈ ఇయర్లో ఒక లక్ష రూపాయల వరకు ఖర్చు పెట్టామండి సుమారుగా. అంటే అదే స్కూల్స్లో ప్రోగ్రామ్స్కి అయితే చాలా చాలా మంది పిల్లలకి పనికొచ్చేది. కానీ మనం ప్రతిష్టాత్మకంగా దేవాలయాలను పరిశుభ్రం చేయాలనే ఉద్దేశంతో మనం చాలా దేదీప్యమానంగా ఈ ఆలయాల్ని మనం పరిశుభ్రం చేస్తున్నాం. అందులో లాస్ట్ మన ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి చాలామంది మన మెంబర్స్ ఆర్థిక సాయం చేశారు, చాలా బాగా మనకి చేశారు. మనం చేసే పని నచ్చినప్పుడు డెఫినెట్గా ఎవరైనా కొంత మనకి ధన సహాయం చేయండి. ఒక్కరి వల్ల ఇంత బాగా అవ్వదు. ఎందుకంటే మన వంతు ప్రయత్నంగా మన మన మనీతో మనం చాలామంది విద్యార్థులకి, పేద విద్యార్థులకి, దివ్యాంగులకి, వీధి బాలలకి, అంగన్వాడీ పిల్లలకి, అలాగే బిచ్చగాళ్ళకి చాలా చాలా కార్యక్రమాలు సరిగమప అంటే మనకి ఫండింగ్ వచ్చింది రాకపోయింది ఏదైనప్పటికీ కూడా మన సొంత ఖర్చుతో కూడా మనం చాలా చాలా పనులు మనం చేసాము. సంవత్సరానికి కూడా ఎంతో మనకు వచ్చిన మనీ తక్కువ, మనం ఖర్చు పెట్టే డబ్బులు ఎక్కువగా మనం ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేసాం. అందులో భాగంగా మనం ఈ దేవాలయాన్ని తీసుకొని ఈ దేవాలయాన్ని రీమోడల్ చేసి ఇంకా చాలా చాలా ఈ టెంపుల్కి సంబంధించి కొన్ని కొన్ని రీమోడలింగ్స్ చేయాల్సి ఉంది. మన బడ్జెట్కి వీలైనప్పుడల్లా మన మెంబర్స్ దాతలు కొంతమంది మనకి స్పందించి మనకు కొంచెం హెల్ప్ చేస్తే రిమైనింగ్ వర్క్స్ చాలా చాలా వర్క్స్ చేయొచ్చు. ఇంకా దీంతోపాటు ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా కొన్ని గార్డెనింగ్ వర్క్స్ అవి కూడా చేస్తాం. ఈ ఇయర్ అంతా ప్రతిష్టాత్మకంగా ఈ దేవాలయం ప్రాజెక్ట్నే మనం తీసుకుని టెంపుల్స్ చేద్దాం అనుకున్నాం. ఇంకా రాబోయే రోజుల్లో మనకు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వస్తుంది కాబట్టి ఆగస్ట్ ఫిఫ్టీన్త్లో కొన్ని కొన్ని మాత్రమే స్కూల్స్ కానీ, అలాగే అంగన్వాడీస్ కానీ మనకి మెటీరియల్స్ నేను కలెక్ట్ చేయడానికి నాకు కొంచెం లెగ్ పెయిన్ వల్ల నేను ఎక్కువగా మెటీరియల్స్ అవి తేవటం, వాటిని శుభ్రం చేయటం, మళ్ళీ వాటిని డిస్ట్రిబ్యూట్ చేయడం, ఇదంతా కూడా చాలా వర్క్తో కూడిందండి. నాకు కొంచెం బ్యాక్ పెయిన్ ఎక్కువ వస్తుంది కాబట్టి నేను ఇలాంటి హార్డ్ వర్క్ పెట్టుకోవట్లేదు. అందువల్ల మనం స్కూల్ ప్రోగ్రామ్స్, పిల్లలకి ప్రోగ్రామ్స్లో బుక్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం ఇలాంటివి మనం ఎక్కువగా చేయలేకపోతున్నాం. దాంట్లో భాగంగా ఈ కార్యక్రమాలు మనం స్కూల్ ప్రోగ్రామ్స్ మనం నాన్ స్టాప్గా ఎక్కువగా చేయట్లేదు. అంగన్వాడీస్కి వాటికి ఎన్నెన్ని మెటీరియల్స్ ఇచ్చేవాళ్ళం అండి. కానీ ఆ మెటీరియల్స్ అన్నీ తేవటం కానీ, వాటిని పరిశుభ్రం చేయటం కానీ, మళ్ళీ వాటిని తీసుకెళ్ళి పిల్లలకి ఇవ్వటం కానీ, అది కొంచెం స్ట్రెయిన్తో కూడుకుంది కాబట్టి నాకు కొంచెం హెల్త్ కండిషన్ కొంచెం బాగాలేదు కాబట్టి నేను కొంచెం దాన్ని తగ్గించి ఈ దేవాలయాల ప్రాజెక్ట్ని మనం తీసుకుని కంప్లీట్గా చూసారా ఎంత బాగా రమాదేవి అయితే అసలు అమ్మవారు కూర్చున్నట్టుగా అసలు చాలా చాలా హార్డ్ వర్క్ చేసిందండి. టూ ఇయర్స్ టూ డేస్ కంప్లీట్గా తను అసలు యాక్చువల్గా తన హెల్త్ బాగాలేకపోయినప్పటికీ కూడా, రీసెంట్గా ఆపరేషన్ కూడా అయినప్పటికీ కూడా తను ఆ ఆలయాన్ని చేయటంలోనే చాలా తన వంతు ప్రయత్నం చేసింది. ఇంకా మనం రిమైనింగ్ అలా అలా ఇంకా మన మన స్ప మన మెంబర్స్ అందరూ కూడా స్పందించండి దయచేసి. మన కార్యక్రమాలు మంచివి, అనవసరంగా మీరు ఖర్చు పెట్టే డబ్బులు మాకు డొనేట్ చేయండి. వీధి పిల్లలకి కానీ, దివ్యాంగులకు కానీ, వీధి బాలలకు కానీ, ఇలా దేవాలయాల పరిశుభ్రతకు కానీ మా వంతు ప్రయత్నం మేము చేస్తాం. నాకు నా బడ్జెట్లోనే నేను వన్ ల్యాక్ వరకు ఖర్చు పెట్టడం జరిగింది. మన మెంబర్స్ కొంత ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్లో కొంత అమౌంట్ మాత్రమే మనకు వచ్చింది. ఎవరు ఒక్క రూపాయి మన మనకు దాతలు ఎవరు మనకు ఒక్క రూపాయి ఇచ్చినా కూడా దాన్ని మనం పబ్లిక్లో చూపించడం మనకు అలవాటు. అందులో మనం పబ్లిక్లో చూపిస్తూ మనం కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి దయచేసి ఎవరైనా ఈ ఆలయాన్ని ఇంకా ఆలయాలు మరి మరికొన్ని ఆలయాలు మనం ప్రతిష్టాత్మకంగా తీసుకోవటానికి తన తమ వంతు ప్రయత్నం చేయండి. మా సరిగమప కార్యక్రమాలు నచ్చితే మా సరిగమప యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మీ గ్రూప్స్కి ఫార్వర్డ్ చేయండి. మనం అమ్మవారికి చూసారా, సౌభాగ్య లక్ష్మీరావమ్మ అమ్మ అందరినీ కరుణిస్తుంది. ఆ తల్లి దయుంటే మిమ్మల్ని అందరినీ నేను అడగాల్సిన అవసరం లేదనుకుంటాను. ఆ తల్లే నాకు ఏదో రూపంలో సహాయం చేసి ఇలాంటి మంచి మంచి దేవాలయాల్ని, ఎన్నో దేవాలయాల్ని నేను పరిశుభ్రం చేయటానికి కానీ, అమ్మ అందరినీ నువ్వెందుకు అడుగుతున్నావమ్మా, నీకు నేనున్నానంటూ ఆ తల్లే నాకు కరుణ చూపిస్తుందేమో అని నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుందండి. ఎందుకంటే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థి సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అంటూ నేను చేసే ప్రతి పనిలో కూడా మనసారా ఆ తల్లిని స్మరించుకుంటూ, చూసారా ఎంత చక్కగా ఉన్నదో శ్రీ మహాలక్ష్మి అంట, సింగారాలకేం కొరదు, కాముని తల్లియట చక్కదనాలకేమరుదు అంటూ ఆ దేవాలయాన్ని మా వంతు ప్రయత్నంగా మేము పరిశుభ్రం చేయటానికి, మేము శుభ్రం చేయటానికి, అలాగే మా దైవాలయం ప్రాజెక్ట్ని మేము సక్సెస్ఫుల్గా నడపడానికి మా వంతు ప్రయత్నం చేస్తున్నాం. మా సరిగమప కార్యక్రమాలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.